భారతీయ జనతా పార్టీ అలాగే ప్రధాని మోడీ పన్నినటువంటి పద్మ వ్యూహంలో జనసేనాని Pawan Kalyan చిక్కుకోబోతున్నాడా? అందులో భాగంగానే ఈరోజు Janasena అభ్యర్థుల జాబితాను Pawan Kalyan రిలీజ్ చేశారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ Senior Journalist cs rao గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Sir, hi sir.
Hello Krishna.
Sir, Bharatiya Janata Party అలాగే ప్రధాని మోదీ పన్నినటువంటి పద్మ వ్యూహంలో Pawan Kalyan చిక్కుకోబోతున్నాడని, అందులో భాగంగానే ఈరోజు పొత్తు ధర్మాన్ని తప్పి ఆయన Janasena కు సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాను రిలీజ్ చేశాడు అంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది.
సోషల్ మీడియాలో చక్కర కొట్టడం కదా, ఆయన మాట్లాడినటువంటి మాటే జనవరి 26 సందర్భంగా గణతంత్ర వేడుకల్లో పాల్గొని ఆయన ఈ రిపబ్లిక్ డే సందర్భంగా కొంచెం సెటైరిక్గా కొన్ని మాట్లాడారు. దాన్ని తీసుకుని ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఏం చేస్తుందంటే తెలుగుదేశం పార్టీ Janasena పొత్తు అనేది విచ్ఛిన్నం అయిపోయింది, ఇక ఉండదు అనేటువంటి యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా రెండే రెండు మార్గాలు, ఒకటి కన్విన్స్ చేయాలి పబ్లిక్ని, రెండు కన్ఫ్యూజ్ చేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయాలి. కన్విన్స్ చేయలేని పరిస్థితుల్లో ప్రత్యర్థి పార్టీలు ఉన్నాయి, ఈ పొత్తుని వ్యతిరేకించేటువంటి వాళ్ళు లేదా పొత్తు ఉండకూడదు అనుకునేటువంటి వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు కన్ఫ్యూజ్ చేయాలి పబ్లిక్ని అనేటువంటి యాంగిల్లో వాళ్ళు ఆలోచిస్తున్నట్టున్నారు.
ఓకే.
అందుకే మనం Pawan Kalyan అసలు ఏమన్నారు ఆ డయాస్ మీద అనేది కనుక మనం ఒకసారి పబ్లిక్ కనుక చూపిస్తే, వినిపిస్తే క్లారిటీ వస్తుంది. అసలు Pawan Kalyan ఏం మాట్లాడారు, అసలు ప్రత్యర్థి మీడియా లేదంటే YSR Congress party social media, YSR Congress party media ఏం చెప్తుంది అనే దాని మీద పబ్లిక్ క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఓకే.
పొత్తు విచ్ఛిన్నం అవుతుంది అనే యాంగిల్లో ప్రొజెక్ట్ చేయటం అనేది అది నాకు తెలిసినంత వరకు Pawan Kalyan మాటల్లో అది వినిపించాల. అది వినిపించకపోయినప్పుడు కూడా ఆ యాంగిల్ తీసుకెళ్తున్నారు. సో అసలు Pawan Kalyan ఏమన్నారు అనేది ఒకసారి ప్లే చేసి చూద్దాం.
మన Chandrababu గారు ఇట్లా అనౌన్స్ చేశారు మండపేట సీటు మనకి చెప్పాలి కదా అది అంటే ఖచ్చితంగా అది సరైన విధానంలో చెప్పలేదు, ఖచ్చితంగా అది మీకు ఏకీపిస్తుంది.
అది
అంటే సార్, ఇక్కడ Chandrababu గారు ఈ రండి కదలరండి అనేటువంటి కార్యక్రమం ద్వారా ఆ సభలకి వెళ్ళి అక్కడ అభ్యర్థిని ప్రకటించేటువంటి దిశగా అడుగు వేస్తున్నారు. అది పొత్తులో భాగంగా అలా చేయకూడదు కదా, అది ధర్మం తప్పడమే కదా అన్నట్లుగా ఇతను మాట్లాడి, అంటే నేను కూడా అతను 2 స్థానాలను అనౌన్స్ చేశాడు కాబట్టి నేను కూడా ఈ రిపబ్లిక్ డే సందర్భంగా ఆర్ అనే అక్షరం నాకు బాగా ఇష్టం, ఆర్ అనే అక్షరంతో వచ్చేటువంటి 2 నియోజకవర్గాలకు సంబంధించిన జాబితాను కూడా నేను ఈరోజు రిలీజ్ చేస్తానంటూ కూడా మాట్లాడు.
అలా చెప్పలేదు ఆయన. రెండు ప్రకటించారు కాబట్టి నేను రెండు ప్రకటిస్తాను అని చెప్పలే. అతను చాలా కన్విన్సింగ్గా చెప్పారు.
Pawan Kalyan చాలా కన్విన్సింగ్ చెప్పారు. మండపేటకు సంబంధించి ఆయన అనౌన్స్ చేశారు Chandrababu నాయుడు. అది Janasena కు సంబంధించినటువంటి ఆ మండపేట నియోజకవర్గంలో ఉండేటువంటి లీడర్కి కొంత మనస్తాపం కలిగింది.
లాస్ట్ టైం మనకి 18% ఓటింగ్ వచ్చింది,
పర్సంటేజ్ వచ్చింది, ఇప్పుడు ఇంకా పెరిగింది కదా, మన Chandrababu నాయుడు ఏకపక్షంగా అనౌన్స్ చేశారు అనేటువంటి బాధను Pawan Kalyan వద్ద వ్యక్తం చేసినప్పుడు Pawan Kalyan కూడా అవును కదా మీరు చెప్పింది కరెక్టేను, నేను మాట్లాడతాను, అలా ఎందుకు జరిగిందో అనేది కన్విన్స్ చేసే ప్రయత్నం చెప్పి మీకు నేను క్షమాపణ చెప్తున్నాను అనేటువంటి యాంగిల్లో వాళ్ళకి చెప్పి నేను అసలు విషయం ఏంటని కనుక్కుంటానని చెప్పినట్టుగా మనకి Pawan Kalyan మాటలో చెప్తాను. అది మండపేట విషయం చెప్పారు. నెక్స్ట్ ఇబ్బంది పడ్డారు అందరూ.
మనకి మండపేట లాంటి నియోజకవర్గంలో పోయినసారి ఒక 18% ఓటు ఉంది.
అది
ఈ రోజున చాలా బలమైనటువంటి అబౌట్ 23, 28, ఎగ్జాక్ట్ 28, దాదాపు 26 నుంచి 27, 10% పెరిగింది పోయిన దానికి.
అది
నేను ఏం చెప్పానంటే వాళ్ళందరికీ,
వాళ్ళందరూ వచ్చి ఈయన కలిసినప్పుడు ఈయన చెప్పారు,
నేను కేవలం ఒక నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడితే నేను నియోజకవర్గంకు సంబంధించిన నాయకుడు అవుతాను. నేను bird eye view అంటే అది విహంగ వీక్షణ ఉంటుంది, లేదంటే బర్డ్ ఐ వ్యూ. ఆ బర్డ్ ఐ వ్యూని చూస్తే తప్ప నేను రాష్ట్రాన్ని సంపూర్ణంగా చూడాలి. దాంట్లో భాగంగా ఒకసారి కొన్నిపాటి ఏరియాలు ఇబ్బంది కలగచ్చేమో,
అది
పొత్తు ధర్మం ప్రకారం అలా అనౌన్స్ చేయకుండా ఉండాల్సింది. నేను దాన్ని క్షమాపణ చెప్తున్నాను. ఖచ్చితంగా నెక్స్ట్ మీటింగ్లో దాని మీద వివరణ ఇచ్చి దాన్ని ఎలా సరిదిద్దాలో సరిదిద్దుతాం అని ఒక మాట ఇచ్చాను.
అది చాలా పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడిగా Pawan Kalyan ఆ మాట మాట్లాడారు. కన్విన్స్ చేస్తూ ఎవరైతే మండపేట నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని, వాళ్ళకు ఆ క్యాడర్ని లేదంటే లీడర్స్ని, at the same time Chandrababu నాయుడికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ఆయన ఏం చెప్పారు, మీరు చెప్పినట్టు నేను కనుక పోయి ఈ పొత్తుకు సంబంధించి నువ్వు ఎందుకు ప్రకటించావు అని అడిగితే నేను స్థాయిని దిగజార్చుకున్నటువంటి వాడిని అవుతాను. నేను ఒక విహంగ వీక్షణ అంటే రాష్ట్రం మొత్తాన్ని ఒక యూనిట్గా చూస్తాను, ఒక మండపేటనే నాయకుడిగా నేను పరిమితం కాదలుచుకోలేదు. రాష్ట్రం మొత్తాన్ని ఒక యూనిట్గా చూసి నేను ఆయనతో మాట్లాడాలి. ఒక్క మండపేట గురించి కనుక నేను మాట్లాడితే మండపేట స్థాయి లీడర్గా నేను మిగిలిపోతాను అని చెప్పి ఆయన చెప్తూ, నేను ఈ విషయాన్ని నెక్స్ట్ మీటింగ్లో నేను ప్రస్తావిస్తాను ఆయనతోటి అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేస్తూ, ఇంకొక వైపు ఆయన Chandrababu నాయుడు విషయంలో వాళ్ళు ఏదైతే కంప్లైంట్ చేశారో దాన్ని చాలా సున్నితంగా చాకచక్యంగా దాటవేశారు. నెక్స్ట్ ఏమన్నాడు చూద్దాం.
పంపించాను.
అలాగే వాళ్ళు అన్నది కూడా ఏంటంటే మొన్న నాయకులు కూడా ఇప్పటికే 2 సీట్లు అనౌన్స్ చేశారు.
అది
మరి ఇది పొత్తు ధర్మమేనా నన్ను అడిగితే అట్లా కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా.
అది అది
4 దశాబ్దాలు సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తులు, ఒంటరిగా పార్టీ వాళ్ళ సొంత పార్టీ నడిపిన వ్యక్తులు, ఒకసారి ఎట్లా ఉంటుందంటే పొత్తు ఆ సైజు వ్యక్తులకి ఒక ఇరుకు చొక్క అథారిటీ దాని ఎదురు చెప్తా ఉంటాం.
అది
ఒక బలమైన వ్యక్తికి చనిపోయిన కోటేస్తే కొంచెం ఇరుకుగా ఉంటుంది కదా, టైట్ ఉంటుంది.
అంటే ఇది
అలాగే ఒకసారి పొత్తు
అంటే సార్ దీని ప్రకారంగా Pawan Kalyan వ్యాఖ్యలు అంటే TDP పొత్తు కోరుకున్నట్లుగా లేదు అనేది అయితే అర్థమవుతూ ఉంది.
పొత్తు కోరుకుంటున్నట్టుంది Chandrababu నాయుడిని ఆయన వెనకేసుకొస్తున్నారు.
కానీ అంటే పొత్తు ప్రకారంగా పొత్తు ఏంటంటే కొంచెం ఇరుకు చొక్కాలాగా TDP భావిస్తుంది అన్నట్లుగా.
కాదు కాదు, ఆయన చెప్పింది ఏంటంటే ఈ రెండు మండపేట వాళ్ళు వచ్చేసి సార్ మీరు ఇంకా వాళ్ళు మనకు చెప్పకుండానే పొత్తు ధర్మాన్ని కాదని చెప్పేసి 2 స్థానాలను ప్రకటించారు అని చెప్పి కంప్లైంట్ చేసినప్పుడు వాళ్ళకి ఈయన ఏం చెప్పారు, కొన్ని కొన్నిసార్లు వాళ్ళని అర్థం చేసుకోవాలి మనం, వాళ్ళు సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి లీడర్లు, వాళ్ళు వాళ్ళ కొన్ని ఇబ్బందులు ఉంటాయి, మనం కూడా అర్థం చేసుకోవాలి అని చెప్పి ఇండైరెక్ట్గా Chandrababu నాయుడు వెనకేసుకుని వచ్చారు. పొత్తును విడగొట్టుకునే ప్రయత్నంలో ఆ మాటలు మాట్లాడాల.
లేదు లేదు పొత్తు
ఇంకోటి ఏంటంటే అత్తారింటికి దారేది అనే సినిమాని ప్రస్తావిస్తూ అలాంటి పెద్ద వ్యక్తులకి ఇరుకైనటువంటి చొక్కా వేసుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది అని. అంటే Chandrababu నాయుడు అని ఒక పెద్ద లీడరు, ఆ లీడర్కి ఈ 1 2 ఇట్లాంటివి తీసుకెళ్తే ఇబ్బంది కలుగుతుంది, అలాగే ఒక విశాల దృక్పథంతో ఆలోచిస్తాడు ఆయన అనే యాంగిల్లో మాట్లాడాడు ఆయన.
ఓకే.
దాన్ని కొన్ని మీడియా సెక్షన్స్ అసలు పొత్తు విచ్ఛిన్నం అని చెప్పి యాంగిల్లో మాట్లాడారు. నెక్స్ట్ ఆయన ఎంత కన్విన్స్గా Chandrababu నాయుడు గురించి ఎంత అర్థం చేసుకున్నాడో Pawan Kalyan మనకు అర్థమవుతుంది ఆయన మాటలు.
ఆ స్థాయి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒకసారి.
అదిగో ఇబ్బంది కలుగుతుంది Chandrababu నాయుడుకి ఇబ్బంది కలుగుతుంది.
కానీ వాస్తవాలు వేరు ఉంటాయి,
అదిగో
క్షేత్రస్థాయి పరిస్థితులు వేరుగా ఉంటాయి.
అది
అందుకని ఒకసారి అనుభవం ఇది ఒకసారి గబుక్కున ఒక మాట అన్నేస్తుంది.
ఒక మాట అన్నా కానీ మనం అర్థం చేసుకోవాలి ఆయన్ని.
లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను ఎందుకు దానికి
అదిగో లోకేష్ గారు ఆ రోజు ఏమన్నారు ఒక ఇంటర్వ్యూలో, మా నాన్నగారు ముఖ్యమంత్రి అని చెప్పి చెప్పారు. అప్పుడు కూడా నేను అర్థం చేసుకున్నాను అని చెప్పి చెప్పారు. ఇంకా అంతకన్నా ఏం కావాలి, అర్థం చేసుకున్నాను, నేను అర్థం చేసుకున్నాను, మీరు కూడా అర్థం చేసుకోండి. ఒక సీనియర్ అనుభవం ఉన్నటువంటి లీడరు, 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉంది, 30 సంవత్సరాలు ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నారు, 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు.
ఓకే.
కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, క్షేత్రస్థాయిలో పరిస్థితులు వేరే ఉంటాయి పరిస్థితులు, వాటన్నిటిని అర్థం చేసుకోవాలి.
అంటే ఈ వీడియో చూసిన తర్వాత సార్ కొంతమంది అసలు TDP పొత్తు అవసరం లేదు, కానీ Janasena వాళ్ళకి రానున్న ఎన్నికల్లో కొంచెం సత్తా చూపించాలంటే TDP తో పొత్తు పెట్టుకోవాలని Janasena వెంపర్లాడుతోంది
అనేది బయట ఈ సోషల్ మీడియా. కానీ వాస్తవం, అందుకే నేను వాస్తవం చెప్పేటువంటి ప్రయత్నం, వాస్తవం చూపించే ప్రయత్నం చేస్తున్నాం మనం. అంటే ఆయన Pawan Kalyan అన్నటువంటి మాటల్ని ఇంకొక కోణంలో వాళ్ళు తీసేసుకొని, Pawan Kalyan చాలా క్లియర్గా చెప్తున్నాం కదా, Chandrababu నాయుడు ఒక మాట అన్నా కానీ మనం అర్థం చేసుకోవాలి, ఆయన విశాల దృక్పథం ఉంటుంది, ఆయనకి ఒక పెద్ద లీడరు, 40 సంవత్సరాల అనుభవం ఎన్ని ఉంటాయి, ఒకవేళ కొన్ని సందర్భాల్లో మాట అన్నా కానీ మనం అర్థం చేసుకోవాలి అని చెప్పి అంటున్నారంటే పొత్తు కొనసాగించేటువంటి ప్రయత్నం లేకపోతే విచ్ఛిన్నం చేసే ప్రయత్నం
ఆయన క్లియర్గా చెప్పని కూడా చెప్పాడు, పొత్తు అయితే కొనసాగుతుంది అని చెప్పి క్లియర్గా చెప్పారు.
సో అంత కన్విన్స్గా చెప్తుంటే
వదిలేస్తానంటే, ఒక పార్టీని 3 దశాబ్దాలు నడిపి 3 సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు సహజంగా గబుక్కున మాట వచ్చేస్తుంది.
అది
దాన్ని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని జగన్ అనే వ్యక్తికి ఒకసారి వస్తే రాష్ట్రం అధోగతికి పాలవుతుంది అన్న ఒక్క ఆలోచన నన్ను చాలాసార్లు రెస్పాండ్ కాలేకుండా చేస్తుంది.
అది
రిపబ్లిక్ డే రోజున నాకు ఆరక్షణం
అది చూసావా? ఇప్పుడు 30 సంవత్సరాల పాటు పార్టీని నడిపారు, 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. అంత పెద్ద వ్యక్తులు ఒక్కోసారి మాట అనడం అనేది సహజం, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. లోకేష్ లాంటి వ్యక్తులు కూడా ఈ మాట అన్నప్పుడు రెస్పాండ్ కావాలని అనిపిస్తుంది. కానీ ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి, మనం పొత్తులో వెళ్ళాలి. రెండు, రాష్ట్ర ప్రయోజనాలు. సో దేనికి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నేను ఇమీడియట్గా రెస్పాండ్ కాలేకపోతున్నాను, కాబట్టి మీరు కూడా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అర్థం చేసుకోండి. ఏదన్నా ఒకవేళ మాట తూలినా కానీ, ఈ విషయం ఇంతకుముందు కూడా చెప్పారు, రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఒకవేళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట తూలినా మీరు రియాక్ట్ కావద్దని చెప్పి జన సైనికులకు అంతకుముందు చాలా సందర్భాలు చెప్పారు, ఇప్పుడు కూడా అదే చెప్పారు. అసలు పొత్తు విచ్ఛిన్నము అనేది అసలు ఎక్కడన్నా ఉందా? జగన్మోహన్ రెడ్డిని దించడమే నా ప్రధాన కర్తవ్యం. ఇప్పుడు ఒక 3 అంశాలు ఉన్నాయి, ఏది ప్రయారిటీ, ఏది కాదు, నెక్స్ట్ ప్రయారిటీ ఏది, అంతే కదా. ఫస్ట్ ప్రయారిటీ ఏంటి? జగన్మోహన్ రెడ్డిని దింపాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకోవాలి, ఇదే ఆయన ప్రయారిటీ. దాంట్లో భాగంగా Chandrababu నాయుడిని, పొత్తుని కానీ వీటన్నిటిని సెకండ్ ప్రయారిటీ. పొత్తు ఉండాల్సింది, పొత్తు ఉంటేనే జగన్మోహన్ రెడ్డి దిగిపోతారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాలి అనేది ఆయన రిపబ్లిక్ డే రోజున ఆయన వాళ్ళ జన సైనికులకు హితబోధ చేశారు.
నెక్స్ట్ చూద్దాం సార్.
బాగుందనిపించింది. రిపబ్లిక్ డే RRR లాగా రిపబ్లిక్ డే రోజున Razole రాజానగరం సీట్ నేను అనౌన్స్ చేస్తాను.
సో ఈ రిపబ్లిక్ డే రోజు అందరం బాగుండాలి, అద్భుతాలు జరగాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అది సార్, అంటే ఇప్పటికే TDP Janasena పొత్తులో ఉన్నాయి. మరి Janasena అని Pawan Kalyan గారు ఈరోజు Razole రాజం స్థానాలను ప్రకటించడం ఏంటి, ఎలా చూడొచ్చు? అంటే సోషల్ మీడియాలో ఒక వార్త అయితే ఇప్పుడు చక్కర్లు కొడుతూ ఉంది. అది ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ అలాగే మోదీ ఉచ్చులో Pawan Kalyan చిక్కుకోబోతున్నారు. అందులో భాగంగానే వాళ్ళు అక్కడ తెర వెనక చేస్తున్నటువంటి రాజకీయాలకి Pawan Kalyan ఇప్పుడు ఇలా అభ్యర్థుల్ని ప్రకటించేదాకా అడుగులు వేస్తున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, అంటే నిజంగా ఇది రాజకీయ డ్రామాలాగా చూడొచ్చా? Pawan Kalyan గారు ఒక వ్యూహాన్ని రచించారా? ఇప్పుడు పొత్తులో భాగంగా TDP Janasena కేవలం 25 స్థానాలు మాత్రమే ఇవ్వబోతుంది అంటూ ఒక వార్త బయటకు వచ్చిన నేపథ్యంలో, లేదు స్థానాలను పెంచుకునేందుకే Pawan Kalyan గారు ఇటువంటి వ్యాఖ్యలు చేశారు అంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వచ్చిన నేపథ్యంలో ఈ అంశాన్ని ఎలా చూడొచ్చు సార్?
అవి వార్తలు కాదు, అవి వార్తలు కాదు, గాసిప్స్. అవి గాసిప్స్ వచ్చినాయి సోషల్ మీడియాలో, గాసిప్స్ వచ్చినాయి, అవి వార్తలు కాదు.
అదే
వార్తలు అంటే Pawan Kalyan మాట్లాడిన దాన్ని యాజ్గా ప్రజెంట్ చేయటం, లేదు తెలుగుదేశం పార్టీ మాట్లాడిన దాన్ని యాజ్గా ప్రజెంట్ చేయటం, అవి వార్తలు కాదు, గాసిప్స్. సోషల్ మీడియాలో వచ్చినటువంటి గాసిప్స్. సోషల్ మీడియాలో వస్తున్నటువంటి గాసిప్స్ ఏంటి? నరేంద్ర మోడీ ఏదో ప్లాన్ చేశారు, Pawan Kalyan ని పంపించారు, Pawan Kalyan ఆ మేరకు Chandrababu నాయుడుతో విడిపోబోతున్నారు, తెలుగుదేశం పార్టీతో విడిపోబోతున్నారు, ఇదంతా మోడీ స్కెచ్ అనేది ఒక యాంగిల్. ఇంకొక యాంగిల్ ఏంది, అసలు Pawan Kalyan Chandrababu నాయుడు పొత్తు విషయంలో, సీట్ల విషయంలో తేడా వచ్చేసింది, పొత్తు విచ్ఛిన్నం అని చెప్పేసి ఇంకొక యాంగిల్. బట్ వాస్తవం వేరే.
ఓకే.
వాస్తవం ఏంటంటే ఇప్పుడు మనం అందుకే ఇది ప్లే చేసి చూపిస్తుంది చూసే వాళ్ళకు కూడా. వాస్తవం ఏంటంటే Chandrababu నాయుడుకి Pawan Kalyan కి క్లియర్ కట్ అండర్స్టాండింగ్స్ ఉన్నాయి, క్లియర్గా అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు కాదు, దాదాపు ఒక 2-3 నెలల ముందు నుంచే వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంది. అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాతనే మీకు పొత్తు ప్రకటించారు. Chandrababu నాయుడు రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడే పొత్తు ప్రకటించారు Pawan Kalyan. అప్పటికే ఒక అండర్స్టాండింగ్ ఉంది వాళ్ళకి. సో ఏంటి అండర్స్టాండింగ్ అని అంటే ఎవరికి తెలియనటువంటి సామాన్యంగా దాదాపుగా ఒక క్లోజ్ సర్కిల్లో ఈ పొలిటికల్ పార్టీకి దగ్గరగా ఉండే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి అంత అవగాహన ఉండదు. ఈ రెండు పార్టీల మధ్య ఉన్నటువంటిది ఏంటంటే సర్వేలు చేయించుకోవటం. రెండు పార్టీలు సర్వేలు చేపిస్తాయి, థర్డ్ పార్టీతో కూడా సర్వే చేపిస్తారు. చేసిన తర్వాత ఈ రెండు పార్టీలు చేసినటువంటి సర్వేని, థర్డ్ పార్టీ చేసిన సర్వేని దగ్గర పెట్టుకొని ఏ స్థానంలో గెలిచేటువంటి అవకాశం ఉంది, ఎవరు అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఉంది, అక్కడ Janasena తెలుగుదేశం అనేది కాదు, ఎవరు గెలిచే అభ్యర్థి అక్కడ, దాన్ని బట్టి అది Janasena కి ఇవ్వాలా తెలుగుదేశంకి ఇవ్వాలా అనేది ఒకటి. రెండేంటంటే Pawan Kalyan అంటే Janasena పార్టీకి ఎన్ని ఇవ్వాలి తెలుగుదేశం పార్టీ ఎన్ని పోటీ చేయాలి అనేది కూడా ఈ సర్వేలను బేస్ చేసుకొని గెలిచే అభ్యర్థిని ఫస్ట్ తీస్తారు. తీసిన తర్వాత Janasena కి ఎన్ని, తెలుగుదేశానికి ఎన్ని, అంతే. అంతే తప్ప నాకు 40 కావాలి, 50 కావాలి, లేదంటే 20 కావాలి, ఇది లేదు.
ఓకే.
అసలు ఈ బార్గెనింగ్ లేదు వాళ్ళిద్దరి మధ్య. నాకు తెలిసినంత వరకు
మరి Pawan Kalyan గారు రాజోలు రాజం సీట్లని అనౌన్స్ చేయడానికి కారణం ఏంటి?
చెప్తా, అది కూడా చెప్తా. అనౌన్స్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆల్రెడీ Razole Rajam, Razole sitting MLA, sitting ఎమ్మెల్యేలకు ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు. అది ఆల్రెడీ అనౌన్స్ చేశారు Chandrababu నాయుడు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది, దాంట్లో క్లారిటీ ఉంది. అందుకే Janasena అనేది సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడు కాబట్టి Janasena కి అనౌన్స్ చేశారు. రాజాం అనేది సర్వేలో ఆల్రెడీ రాజాము అక్కడ Janasena పార్టీని ప్రకటించారు, దీంట్లో అభ్యంతరం లేదు. అలాగే మండపేట తెలుగుదేశం పార్టీ, అరకు తెలుగుదేశం పార్టీ, దీంట్లో అభ్యంతరం లేదు. అభ్యంతరం లేనటువంటి స్థానాలని ప్రకటించారు. వాళ్ళకు క్లారిటీ ఉంది. క్లారిటీ లేనిది ఎవరికంటే ఈ సోషల్ మీడియాలో గాసిప్స్ క్రియేట్ చేసే వాళ్ళకి క్లారిటీ లేదు. వీళ్ళిద్దరు కలిసి, Pawan Kalyan అలాగే Chandrababu నాయుడు ఇద్దరు కలిసి ఒక అండర్స్టాండింగ్ తోటి వెళ్తున్నారు. ఈ అండర్స్టాండింగ్తో వెళ్తున్నటువంటి దాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి శక్తి ప్రస్తుతానికి ఏది లేదు. ఈ ఎలక్షన్ ప్రస్తుతానికి ఈ రోజు కాదు, ఈ 2024 ఎలక్షన్ రేపు ఏప్రిల్లో జరగబోయే ఎలక్షన్ వరకు ఎవరు విచ్ఛిన్నం చేయలేరు.
అది క్లియర్గా ఆయన కూడా చెప్పారు.
అవసరమైతే BJP కూడా ఈ కూటమిలో కలుస్తుంది తప్పితే తెలుగుదేశం పార్టీ Janasena కూటమిని అయితే విచ్ఛిన్నం చెయ్యలేరు.
ఓకే.
ఎందుకు చేయలేరంటే కాన్సెప్ట్ అది. రెండు పార్టీలు సర్వే చేయించుకుంటాయి, థర్డ్ పార్టీ సర్వే చేస్తారు. ఈ మూడు పెట్టుకొని ఎవరు అభ్యర్థి గెలిచేటువంటి అభ్యర్థి, అది తెలుగుదేశమా లేక Janasena అనేది ఇర్రెస్పెక్టివ్, పార్టీ పరంగా కాదు. అల్టిమేట్గా ఎవరికి ఎన్ని వస్తాయి, ఎవరికి ఎన్ని గెలిచేది అనేది అల్టిమేట్గా అది దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. అంతే తప్ప ఇది విచ్ఛిన్నం అయ్యేటువంటి ఛాన్సే లేదు.
ఓకే.
ఇది విచ్ఛిన్నం కావాలని కోరుకునేటువంటి వాళ్ళకి మిగిలేది నిరాశ తప్ప ఏది ఉండదు.
నిరాశ. ఓకే.
సో ఇక ఏమన్నారు ఆయన,
ఓకే.
రాష్ట్ర ప్రజలకి బంగారు భవిష్యత్తు Janasena తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఇది ఆయన ఎండింగ్ అది.
మనం పొత్తులో ఉండి.
సో ఇప్పుడు మీరు ఒక క్లారిటీ రావచ్చు చూసేవాళ్ళు, అంటే సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ కరెక్టా కాదా అనే దాని మీద మీరు క్లారిటీ రావచ్చు. ఎక్కడా కూడా పొత్తుకు సంబంధించి పొత్తు ధర్మాన్ని విచ్ఛిన్నం చేశాడు Chandrababu నాయుడు, ఆయన రెండు ప్రకటించాడు కాబట్టి నేను రెండు ప్రకటిస్తాను అని చెప్పి అలా ఆయన క్లియర్గా ఆ రెండు ప్రకటించడం వెనక కూడా అండర్స్టాండింగ్ ఉంది.
ఓకే.
సో వాళ్ళని అర్థం చేసుకోలేక, లేదంటే వాళ్ళిద్దరి మధ్య బంధాన్ని చెడగొట్టాలని కొంతమంది చేయటం, కొంతమంది అర్థం కాక కొంతమంది చేసుకోవటం, ఇవన్నీ దాంట్లో భాగంగానే ఇవన్నీ వస్తున్నాయి. అంతే తప్ప వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంది.
Okay.
తెలుగుదేశం పార్టీ Janasena పొత్తు ఉంది. వాళ్ళ ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి దించడం, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడటం, ఇంతకు మించి ఏది లేదు.
Okay.